పంచముఖ ఆంజనేయుని విగ్రహం 5 ముఖాలు 10 ఆయుధాలతో భక్తులకు దర్శనమిస్తుంది. పంచముఖ anjaneya swamy అవతారంలో హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరాహుడు, హయగ్రీవుడు ఈ ఐదుగురు స్వామి పంచముఖాలుగా మారి దర్శనమిస్తారు. స్వామి ఈ వినూతమైన రూపాన్ని పొందడానికి కూడా రామరావణ యుద్ధమే కారణమయ్యింది. తన స్వామి రాముని రక్ష కోసం హనుమంతుడు ఈ రూపాన్ని ధరించారని చెబుతారు. రామ లక్ష్మణుని మాయోపాయంతో యుద్ధభూమి నుండి పాతాళానికి ఎత్తుకుపోతాడు మైరావణుడు. ఆ రాక్షస సంహార సమయంలో ఈ పంచముఖి అవతారాన్ని ఎత్తారు anjaneya swamy. కంబ రామాయణంలో హనుమంతుని గురించి చాలా గొప్ప వివరణ ఉంటుంది. పంచభూతాలకి ప్రతిరూపం కూడా ఈ anjaneya స్వామేనని ఇది మనకు చెబుతుంది. గాలి, నీరు, ఆకాశం, భూమి, నిప్పు ఈ 5 భూతాలని తనలో ఇముడ్చుకున్నవాడు అంజనీసుతుడు. పవన తనయుడై గాలిని, ఆకాశ మార్గాన్న 100 యోజనాలు అధిగమించి ఆకాశాన్ని, సముద్రాన్ని దాటి నీటిని, అవనిజ అయిన సీతాదేవి జాడ తెలుసుకుని భూమిని, లంకా దహనం చేసి అగ్నిని స్నేహం చేసుకున్నాడు. ఆయా స్వరూపాలు తానే అయ్యి వెలుగొందాడు. సుందరకాండలో కూడా హనుమంతుని ధీర లక్షణాలను 5వ ఖండంలో చాలా చక్కగా తెలిపారు. పంచముఖి ఆంజనేయునిలో తూర్పు దిక్కుని చూసే ఆంజనేయుడు మనోభీష్టాలు తీర్చేవానిగాను, దక్షిణ దిక్కు చూసే ఉగ్ర నరసింహుడు అభీష్ట సిద్ధిని, పడమర దిక్కుని చూసే మహావీరుడైన గరుడు సకల సౌభాగ్యాన్ని, ఉత్తర దిక్కుని చూసే వరాహస్వామి ధనప్రాప్తిని, ఊర్ధ్వముఖమైన హయగ్రీవుడు సర్వ విద్యా ప్రాప్తిని అందిస్తారని ప్రతీతి. Pakistan లోని కరాచీలో స్వయం వ్యక్తమైన అద్భుతమైన పంచముఖ anjaneya swamy ఇటువంటి తత్వాన్నే విశదపరుస్తుంటారు. ఇక కరాచీలో anjaneya swamy విగ్రహం గురించి తెలుసుకుందాం. శ్రీరామ భక్తుడు anjaneya swamy స్వయంభూవుగా వెలిసిన ప్రముఖమైన శ్రీ panchamuki hanuman మందిరం కరాచీలో యుగ యుగాల నుండి పూజలు అందుకుంటుంది. ఇది శ్రీరాముడు స్వయంగా దర్శించిన క్షేత్రం అని చెబుతారు.
వనవాసంలో శ్రీరాముడు సీతా సమేతంగా లక్ష్మణుడితో కలిసి ఇక్కడ విడిది చేసినట్టు స్థానిక స్థల పురాణం చెబుతోంది. హిందువులు ప్రతి ఏటా ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారు. పురావస్తు శాఖ అధ్యయనంలో ఈ ఆలయం 1500 ఏళ్ల క్రితం నిర్మించినట్లు వెల్లడైంది. స్వయంభుగా వెలసిన ఆంజనేయుడు ఇంతకు ముందరే చెప్పుకున్నట్లు దివ్యమైన పంచముఖ ఆంజనేయునిగా దర్శనమిస్తూ ఉంటారు. సుమారు 8 అడుగుల ఎత్తు ఉండే ఈ విగ్రహం భక్తులకు అభయమిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో మూల విరాట్ ఉన్న ప్రాంగణంలో 21 ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసం. కొన్ని సంవత్సరాల క్రితమే ఆలయంలో అభివృద్ధి పనులు చేపట్టారు. ఆలయ ప్రాంగణ తవ్వకాలలో పురాతనమైన అనేక విగ్రహాలు బయటపడ్డాయి. వీటిని ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. హిందువులకు శ్రీ panchamuki hanuman ఆలయం ఎంతో పవిత్రమైన ప్రదేశం. కరాచీలో ఉన్న ఈ దేవాలయం anjaneya వరప్రసాదాన్ని అనుగ్రహించేది. ఎంతైనా Pakistan ఒకప్పుడు భారత్లో భాగమే కదా. అందువల్ల శ్రీరాముని పాదముద్రలు ఆ నేల మీద కూడా ఉన్నాయి. అందుకే తన స్వామిని అనుగమిస్తూ, తన స్వామిని ఆరాధించే భక్తులని కాపాడుతూ హనుమంతుడు కరాచీలో భక్తులని అనుగ్రహిస్తూ స్వయంభువై వెలిసి అనుగ్రహిస్తున్నారు. శుభం.